The Thirsty Crow. దాహంతో ఉన్న కాకి. ఒక వేడి వేసవి రోజు. భూమి వేడితో రగులుతోంది. చెట్లు ఎండిపోయాయి. జంతువులు నీటి కోసం అల్లాడుతున్నాయి. దాహంతో ఉన్న ఒక కాకి ఆకాశంలో ఎగురుతోంది. ఎక్కడ చూసినా నీరు కనబడలేదు. అది చాలా అలసిపోయింది. కాని అది ధైర్యం కోల్పోలేదు. దాహం తీర్చుకోవడానికి నీరు వెతుకుతూ ముందుకు ఎగురుతూ పోయింది. చివరికి ఒక తోటలో ఒక కుండ కనిపించింది. కాకి ఆనందంగా కిందికి ఎగిరింది. అది కుండలోకి చూసింది. లోపల కొంత నీరు ఉంది, కాని అది కిందగానే ఉంది. కాకి నీటిని తాగడానికి ప్రయత్న చేసింది, కాని దాని చీకు నీటికి చేరలేదు. అది కుండను తిప్పడానికి ప్రయత్న చేసింది, కాని కుండ బరువుగా ఉంది. కొంత ఆలోచించి కాకి ఒక తెలివైన ఆలోచన వచ్చింది. కాకి చిన్న చిన్న రాళ్లను తీసుకుని ఒకదాని తరువాత ఒకటి కుండలో వేసింది. క్రమంగా నీటి స్థాయి పైకి వస్తోంది. చివరికి నీరు పైకి వచ్చి కుండ నోటికి చేరింది. ఆనందంగా నీరు తాగింది. దాహం తీరింది. అది ఆనందంగా రెక్కలు కొడుతూ ఎగిరిపోయింది. ఈ కథ మనకు చెబుతుంది, ఎక్కడ మనసుంటే అక్కడ మార్గముంటుంది. తెలివి, సహనం, కృషి ఉంటే ఏ సమస్యనైనా పరిష్కరించవచ్చు. If you like my videos, please subscribe my channel and like, share, and please comment. Thank you for watching.